మా ప్రత్యర్థులు కొన్ని ఆరోపణలు చేశారు. కలిపురుషుడి లక్షణాలు యెహోవాకున్నాయి అంటే యెహోవాని మీరు కలిపురుషుడితో పోల్చుతున్నారు, అధర్మం అని చెప్తున్నారా? అంటే ఒక రెండు వందల యాభై కోట్ల మంది నమ్మే మతాన్ని మీరు కలిషు కలిపురుషుడికి ఆపాదిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆపాదిస్తున్నాం.
దానికంటే కల్పితమని చెప్పుకోవడం కొంచెం మర్యాదగా ఉంటుందేమో, ఒకసారి ఆలోచించండి. మేము కల్పితమని ఎందుకు చెప్తున్నాము అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, యెహోవా అనే దేవుడే నిజంగా ఉంటే కేవలం నేను యాకోబు సంతతికి లేకుంటే పన్నెండు తెగలకి మాత్రమే దేవుణ్ణి అని చెప్పుకున్నాడు, ఇదొక కారణం. ఆరు వేల సృష్టి, so it goes in more favour of a కల్పితం. తర్వాత ఎన్నో కాంట్రడిక్షన్స్ ఉంటాయి. మీరు ఇప్పుడు ఆదికాండం ఉంది, ఆదికాండం ఎక్కడి నుంచి వచ్చింది అని చూస్తే అది కూడా కాపీ పేస్టే. ప్లటో రాసిన టైమియస్ అని ఒక థీసిస్ ఉంది, దాంట్లో సృష్టి ఎలా జరిగింది అని, అంటే గ్రీకు రోమన్ కథల నుంచి తీసుకున్న కథలు ఉంటాయి, అక్కడి నుంచి తీసుకొని ఈ ఆదికాండాన్ని రాశారు. అంటే వీళ్ళు సృష్టి ఎలా జరిగింది అని యూదులకు తెలియదు కదా. సో ఆటవిక జాతి వాళ్ళు నాలుగో శతాబ్దంలో ఏదో కొట్టుకున్నారు, చదువు సందెలు లేవు. ఇప్పుడంటే టెక్నాలజీలో బాగా అడ్వాన్స్ అయ్యారు, పోతే ఆ కాలంలో అంత టెక్నాలజీ వాళ్ళకి లేదు. సో వాళ్ళు ఏం చేశారంటే చుట్టుపక్కల ఉన్న కథలని తీసుకొని ఒక దేవుణ్ణి కల్పించుకున్నారు, సృష్టి ఇలా జరిగిందని రాసుకున్నారు. కొన్ని చోట్ల స్టోరీలు మనకు రిపీట్ కూడా అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యోసేఫ్ చూస్తే ఆయనకు కళల్ని ఇంటర్ప్రెట్ చేస్తూ ఉంటాడు, ఏం రాయాలో తెలియక తర్వాత డానియల్ అని ఇంకో ప్రవక్త వస్తాడు, ఈయన కూడా కళల్ని ఇంటర్ప్రెట్ చేస్తాడు. అంటే ఏం రాయాలో తెలియని ఈ ఆటవిక జాతి ఒకటే కాన్సెప్ట్ని మళ్ళీ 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 రిపీట్ చేసుకొని వెయ్యి పేజీల్లో బుక్ రాసుకున్నారు వాళ్ళు, ఎందుకంటే అంత టెక్నాలజీ వాళ్ళకి లేదు. తర్వాత వీళ్ళు ఏమనుకున్నారంటే, ఆహా మా గురించి ఎవరు చెప్తారులే అని సైరస్ అని ఒక రాజు ఉంటాడు, ఈ సైరస్ పూజించింది కూడా యెహోవానే అని రాసుకున్నారు బైబిల్లో, ఎందుకంటే కల్పితం కాబట్టి. కానీ ఎప్పుడైతే సైరస్ సిలిండర్ బయటపడిందో అసలు యెహోవా అంటే ఎవరో కూడా ఈయనకు తెలీదు. సో మా వాదన ఏంటంటే ఇవన్నీ కల్పితం, చుట్టుపక్కల ఉన్న స్టోరీలన్నీ తీసుకొని రాసుకున్నారు. కానీ మీరేమంటున్నారు, లేదండి కలిపురుషుడే యెహోవా అంటున్నాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది అని అంటే కాపీ కొట్టుకున్నట్టు ఎన్నో ఆధారాలు ఉన్నాయి, ఇది కల్పితం అని చెప్పడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇంకో ఉదాహరణ ఇస్తాను. ఇప్పుడు ఎల్ వేరు యెహోవా వేరు అనే ఒక కాన్సెప్ట్ నేను మీకు చెప్పాను. ఎల్ ఏంటంటే బుల్ గాడ్ అంటారు, షోర్ ఎల్ అంటారు, మీరు చెక్ చేసుకోండి. షోర్ ఎల్ అంటే బుల్, అంటే ఎల్ అనే దేవుడు ఎద్దుకి సంకేతం. ఇవన్నీ బహుశా ఈజిప్ట్ నుంచి, ఎందుకంటే ఈజిప్ట్లో కూడా మనకు పిరమిడ్స్లో ఎద్దులు ఇవన్నీ ఉంటాయి. యెహోవా అనే చిన్న దేవుడు ఏంటంటే దూడకు సంకేతం. అందుకే ఈ యూదులు అడుగుతారు, అరోన్ అడుగుతారు, ఈయన మోషే ఏమో గుంటపైకి వెళ్ళాడు, నలభై రోజులు రాలేదు, మాకేదన్నా దేవుడి విగ్రహం చేయమంటే దూడ విగ్రహం చేసిస్తారు. యాక్చువల్గా అయితే దూడ యెహోవాకే సంకేతం. అరోను కరెక్టే చేసిచ్చాడు, దూ దూడ విగ్రహం చేసిచ్చాడు. సో ఈ పాత కథల నుంచే ఇవన్నీ కాపీ అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ మీరేం చేస్తున్నారంటే ఒక కలిపురుషుణ్ణి తీసుకొచ్చి లేదండి ఇవి కాపీ కొట్టుకోలేదని చెప్పదలుచుకున్నారా మీరు? ఎందుకంటే కాపీ పేస్ట్ అని మాకు అర్థమవుతుంది ఇక్కడ. లేదు, ఈ కలిపురుషుడే బైబిల్ రాసే వాళ్ళని ప్రేరేపించి ఈ కథలన్నీ రాయించాడని చెప్పదలుచుకున్నారా? అలా చెప్పదలిస్తే మీరు కూడా దీని మీద వివరణ ఇవ్వండి.
యెహోవా కల్పితము అనేటటువంటి ఈ కల్పిత పక్షం యొక్క వాదన కూడా విన్నాము. ఇది కూడా చాలా బలంగా ఉంది. ఇప్పుడు కల్పురుషుడు యెహోవా అనేటటువంటి దానికి కూడా వీళ్ళు వీళ్ళు చెప్పినటువంటి అంశాలను కౌంటర్ చేస్తూ వీళ్ళ యొక్క బలమైనటువంటి వాదనను కూడా చూపించాల్సి ఉంటుంది. మీరు మొదలుపెట్టండి.
సో ఇక్కడ మన కరుణాకర్ కొన్ని క్వశ్చన్స్ చేశాడు. ఏంటి అంటే, మేము అడిగాం కదా కొన్ని కొన్ని, అంటే ఒక క్లారిటీ లేదా, ఒక దగ్గర రాజుని పెట్టమంటాడు, ఒక దగ్గర వద్దంటాడు, ఎందుకు యెహోవా కల్పితం కదా అని అన్నాడు. అంతేకాకుండా కొన్ని యెహోవా తాలూకు లక్షణాలు ఏవైతే ఉన్నాయో తను చెప్పాడు. ఏంటంటే చిన్నపిల్లల్ని చంపడం కానీ, లేకపోతే మిగతా తాను తనని పూజించని వారిని వేరే వాళ్ళని, అంటే వేరే దేవుళ్ళు ఎవరైనా పూజిస్తే వాళ్ళని రాళ్ళతో కొట్టమని, ఇలాంటి లక్షణాలు ఏవైనా మీ తాలూకు గ్రంథాల్లో ఉన్నాయా అని. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటేనండి, గ్ర మన హిందూ గ్రంథాలని అలా చూడకూడదు. ఎందుకు అంటే కలికాలం ముందు రాయబడినవి అనమాట ఇవన్నీ కూడా. కలికాలం ఎలా ఉండబోతుంది, కలి తాలూకు లక్షణాలు ఏంటి, జనాలు ఏ విధంగా ఉంటారు, ఇవన్నీ కూడా రాయబడ్డాయి అన్నమాట. బట్ ఇక్కడ ఈ బైబిల్ అనేది వస్తే ఇన్ డీటెయిల్ నేనైతే ఏమంటానంటే బైబిల్ అనేది కలి తాలూకు చరిత్ర అనమాట. కలి జనాల్ని ఎలా మారుస్తాడు, కలి ఏం చేస్తాడు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు మన కరుణాకర్ అడిగినవి అన్నీ కూడా అధర్మంలోకే వస్తాయి. మీరు ఏ ఒక్క విషయం కానీ ధర్మంగా చేస్తే అంటే ఓకే, ఎందుకు ఇక్కడ ధర్మంగా చేశాడు అనుకోవచ్చు. బట్ ఒక్కొక్కసారి ధర్మం కూడా కలి తాలూకు ప్లానే. ఏంటంటే ఇక్కడ పిల్లల్ని చంపడం అనేది ఎస్ అధర్మం. తనని చంప తనని రాళ్ళ అంటే తనని పూజించిన వాళ్ళని రాళ్ళతో కొట్టమని చెప్పడం అనేది అది కూడా అధర్మం. ఇలా ఎన్నో రకాలు చేశాడు. వాటికి కొన్ని కొన్ని పదాలలో నిర్వచించి వదిలేశారనమాట మన తాలూకు ఋషులు. మన తాలూకు మన గ్రంథాల పరంపర అంతా కూడా అలానే ఉంటుంది. తర్వాత కనుక లక్షణాలు యెహోవాలో ఇవి ఉన్నాయి కనుక కలిలో ఉన్నాయని కాదు, కలి తాలూకు లక్షణాలు కాస్త చెప్తే విపులంగా ఏం చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆ డీటెయిల్ అనేది మనకి బైబిల్లో కనిపిస్తుంది. తర్వాత ఇంకొక మాట ఏంటంటే జస్ట్ లోకల్ గ్యాంగ్ లీడర్ ఎవరు? యెహోవా. కానీ మరి కలి ప్రపంచం మొత్తం స్టార్ట్ అవ్వాలి కదా, మరి ఎందుకు అలా లేదు అన్నట్టుగా మన కరుణాకర్ అన్నాడు. అలాగే ఎస్తర్ గారు కూడా అన్నారు. నేను అనేది ఏంటంటే మొదలు అనేది ఫస్ట్ అవ్వాలి కదా, మొదలవుతూనే మొత్తం ఎలా పాకిరేస్తుంది? ఇక్కడ ఏంటంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలికాలం అనేది జస్ట్ అక్కడ అప్పుడే స్టార్ట్ అయింది. దానికి ఎంచుకున్నది ఏంటి? ఎడారిలో ఒక చిన్న ఎడారి గుంపుని ఎన్నుకున్నాడు అనమాట. అది ఇజ్రాయెల్ గుంపు. వాళ్ళకి ఉన్న దరిద్రులకు ఉన్న లక్షణాలన్నీ ఉన్నాయి. అశౌచం కానీ, జోదం కానీ, వ్యభిచారం కానీ, వ్యభిచారులు మీరంతా అని చెప్పి బైబిల్లో ఎన్నో దగ్గర రాసి ఉంది. చెల్లెళ్ళని పెళ్లి చేసుకుంటారు, కూతురులతో పడుకుంటారు, ఇంకా నానా రకాల చెత్త అంతా ఉంటుంది. సో కలి పెర్ఫెక్ట్గా ఒక జనాలను ఎంచుకున్నాడు. ఎంచుకొని ఏం చెప్పాడు? ఒరేయ్ మిగతా జనాలతో మీరు కరెక్ట్గా లేరని చెప్పి సుంతి అనే కొత్త నిబంధన పెట్టాడు అనమాట. అంటే ఈ సైన్యం అంతా కూడా వేరేగా ఉంటుంది, సుంతి చేసుకున్న వాళ్ళంతా ఈ కలి పురుషులు అనమాట. అంతేకాకుండా లోక ఒక్క లోకల్గానే వాళ్ళు ఉండిపోయారా? నో, వాళ్ళు పెరుక్కుంటూ వస్తున్నారు. ఫస్ట్ యెహోవా కింద ఉన్నాడు, ఆ తర్వాత క్రైస్తవం స్థాపించబడింది. క్రైస్తవానికి కూడా తండ్రి ఎవరు? ఇది విచిత్రమైన విషయం. క్రైస్తవానికి కూడా తండ్రి ఎవరు? యెహోవా. యేసు అనేవాడు దేవుడు అని చెప్పినా ఆయన ఉన్నాడు లేదు అనేది వేరే ఒక చర్చ అయినా వాళ్ళందరూ కూడా మొక్కుకునేది ఎవరిది అంటే తండ్రి అని యెహోవానే. అంతేకాదు వాళ్ళతో కొంత జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏమొచ్చింది? ఇస్లాం వచ్చింది. వాళ్ళు ఎవరిని పూజిస్తున్నారు? అల్లా అని చెప్పి యెహోవానే పూజిస్తున్నారు. సో వీళ్ళంతటికీ ఆద్యుడు ఎవరు? యెహోవా. ఆ యెహోవా ఎవరు? కలి. ఇంకా ముందు ముందు ఇంకా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంది. ఇంకా ఎన్ని మతాలు వస్తాయో, ఎన్ని రూపాలు ఎత్తుతాడో, ఎన్ని దౌర్జన్యాలు జరుగుతాయో అవన్నీ కూడా ముందు ముందు మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఇవన్నీ కూడా మన పాత గ్రంథాల్లో లేవా అంటే కాదు. మన గ్రంథాల స్ట్రక్చర్ కానీ మన గ్రంథాలు రాసే విధానం కానీ అలా ఉండదు. ఇవన్నీ వాస్తవ రూపాలు, ఇదంతా చరిత్ర, అదంతా కూడా గ్రంథంలో రాబోయే విధం ఇలా ఉంటుంది అని భవిష్యత్తు చెప్పడం అనమాట. అంతేగాని పిన్ టు పిన్ చూడాలి అంటే జరగదు గ్రంథాల్లో. బట్ అధర్మానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. తర్వాత ఎస్తర్ గారు ఒక మాట ఏమన్నారంటే, హ్యారీ పాటర్ కల్పిత పాత్ర దాని కానీ వాళ్ళు తీసుకున్న ఆ ఇన్సిడెంట్స్ అనేవి లేదా ఆ సీక్వెన్సెస్ అనేవి రియల్ క్యారెక్టర్లు కానీ లేకపోతే రియల్ ప్లేసెస్ కానీ పెట్టి తీశారు అని చెప్పారు. Exactly correct. కానీ ఇక్కడ నేను అడగ అడిగే విషయం ఏంటి అంటే, యుద్ధం, ఒక యుద్ధం జరిగింది, ఎవరి పేరు మీద జరిగింది? యెహోవా పేరు మీద జరిగింది. ఆ యుద్ధం తప్ప లేదా ఆ యుద్ధం కరెక్ట్ కాదా? కొంతమంది రాజులు ఉన్నారు, వాళ్ళు ఎవరిని పూజించారు? యెహోవానే పూజించారు. కొంతమంది ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు ఎవరిని పూజించారు? యెహోవానే పూజించారు. నాకు ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే, మోషే అనేవాడిని చూసుకుంటే మనం ఏంటంటే ఆయన అధికారంలో ఉన్నాడు కనుక మేబీ కరుణాకర్ అన్నట్టు మోషే అనేవాడు ఒకవేళ ఉండి ఉంటే వాడు యెహోవా అనేవాడిని తీసుకురావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన అధికారం చెలరేగడం కోసం అనేది ఆయన తీసుకొస్తే తీసుకొచ్చి ఉండొచ్చు. బట్ కొంతమంది ప్రవక్తలు రాళ్లతో కొట్టబడ్డారు, కొంతమంది ప్రవక్తలు చచ్చిపోయారు. మరి వీళ్ళందరికీ ఏంటి అవసరం? యెహోవా అనేవాడి గురించి ప్రాణాలు వదలాల్సిన అవసరం ఏంటి? అధికారం కోసమే తీసుకురావాల్సి వస్తే మరి వాళ్ళ ప్రాణాల మీదకి వస్తున్నప్పుడు ఆ యెహోవా ఎవడైతే నాకేంటి అని చెప్పి వీళ్ళు వదిలేస్తారు కదా. జకర్యాని చంపేశారు, ఇలాంటివి చాలా ఉన్నాయి. మరి వీళ్ళందరినీ చంపడానికి కారణం ఏంటి? ఎంతమంది ప్రవక్తలంతా కూడా కల్పితమేనా? ఈ ఎంతమంది ప్రవక్త కల్పిత అంటే కల్పిత ప్రవక్తలు ఒక ఒకే ఒక కల్పిత పాత్ర కోసం మాట్లాడతారా? ఇన్ని యుద్ధాలు, ఎంత దౌర్జన్యం, ఎంత మా మారణ హననం ఇవన్నీ జరుగుతున్నాయి, ఇదంతా కూడా కల్పితమేనా? నేను అంటున్నది ఏంటంటే జరిగే మొత్తం ఏదైతే జరుగుతుందో ఇదంతా కూడా కలి ప్రభావం వల్లే. తర్వాత ఇంకొక మాట, ఇప్పుడు మనం బైబిల్ ప్రకారం కూడా మనం మాట్లాడుతున్నాం అనే విషయం మర్చిపోకూడదు. అక్కడ ఏంటంటేనండి, ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఎనిమిది, ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితు కనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే కానీ యాకోబు అనబడదు అని చెప్పాను అని ఉంటుందండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే యోషయ పన్నెండు మూడు, మగసిరి కలవాడై అతడు అంటే యాకోబు దేవునితో పోరాడాను. మరి ఇక్కడ దేవుడు అంటే ఎవరు? అది కల్పితం అనేకండి, అది బైబిల్లో రాయబడింది. దానికి పెర్ అంటే ఇది కాదు అని చెప్పాలి అంటే వాళ్ళు ఇంకెక్కడైనా బైబిల్లో వాళ్ళు దేవుడితో పోరాడలేదు అని ఉంటే అప్పుడు మీరు చూపించవచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అసలు ఏంటి ఈ యెహోవాకి ప్రాబ్లం ఏంటి? అసలు ఎందుకు తన అ- అసలు మెయిన్ మిగతా జాతులన్నింటిలో కూడా చూసుకుంటే ఆయనకి నచ్చని ఒక విషయం ఏంటంటే విగ్రహారాధన. అసలు ఎందుకు అసలు ఆయనకి విగ్రహారాధన అంటే అంత ప్రాబ్లం ఏంటి అని కానీ మనం కానీ జాగ్రత్తగా చూసుకుంటేనండి మనకి ఏం కనిపిస్తుంది అంటే కల్కి పురాణంలోన సత్వరజ స్తమో గుణాలలో తామస గుణం రాక్షస రాక్షస ప్రవృత్తికి బీజము. ఇట్టి ఆత్మ వినాశకరమగు గుణమును పరిహరించుటకు భక్తి మార్గం ఒక్కటే సామాన్యులకు శరణ్యం. భక్తి మార్గముచే ఐహిక ముహ్ ఐహిక ముహ్మిక ఫల సంపాదనే పురాణంలో పరమ లక్ష్యము అని రాయబడి ఉందండి. అంతేకాకుండా భాగవతంలో కూడా భక్తి మార్గమే మన మనకి మోక్షానికి మార్గం అని ఉంది. మరి భక్తి చూపించుకోవాలంటే ఏంటి? విగ్రహం పెట్టుకుంటేనే మనం భక్తి అనేది చూపించగలం. సో ఆ భక్తి మార్గాన్ని దూరం చేయాలంటే జనాల దగ్గర నుంచి విగ్రహాన్ని దూరం చేయాలి. అందుకే ఈ కలిపురుషుడు ఈ తాలూకు యెహోవా రూపం ఎత్తి ఏం చేసేవాడంటే విగ్రహాలు పూజించే వాళ్ళందరికీ కూడా మొత్తం అందరికీ కూడా విగ్రహారాధన తీసేయాలని పెట్టాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలా దగ్గరలో ఆయన ఓడిపోయేవాడు కూడా. ఎందుకు ఓడిపోయేవాడంటే మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటేనండి, అవతల వాళ్ళు విగ్రహారాధికులు. ఆ విగ్రహారాధన చేస్తున్నప్పుడు వాళ్ళ మీద మన దైవశక్తి ఉంటుంది. దైవశక్తి ఉండేటప్పుడు ఈయన ఎంత అనుకున్నా కానీ ఒక బలహీనుడు. తర్వాత ఈ కలితాలుగు ఎలా ఉంటుందంటే క్రోధంతో. సో నేను ఇది తర్వాత చెప్తానండి, ఇక్కడితో ముగిస్తున్నాను.